స్వామి వివేకానంద గారి సూక్తులు. విజయం కలిగిందని విర్రవీగకు, అపజయం కలిగిందని నిరాశపడకు. విజయమే అంతం కాదు, అపజయం తుదిమెట్టు కాదు. చరిత్ర మొదలైనప్పటి నుండి మనిషి రక్షణ కోసం అన్వేషిస్తూనే ఉన్నాడు. సత్యానికై దేనినైనా సరే త్యజించవచ్చు, కానీ దేని కొరకైనా సత్యాన్ని త్యజించకూడదు. ప్రయత్నం చేయని వాడికంటే పాటుపడేవాడు ఉత్తముడు. లోపాలను బట్టి మానవుణ్ణి నిర్ణయించవచ్చు. గమ్యం పట్ల ఎంత శ్రద్ధ వహిస్తామో ఆ గమ్యాన్ని చేరడానికి వెళ్ళే మార్గం పట్ల కూడా అంతే శ్రద్ధ వహించాలి. నిరుపేదల కష్టాలను చూసి ద్రవించే హృదయం కలవాడే మహాత్ముడు. స్వార్థరహిత్యమైన విశేష లాభదాయకం, కానీ దానిని అలవరుచుకునే ఓర్పు జనానికి లేదు. ఉత్సాహవంతులైన యువకులు తమ జీవితాన్ని దేశ సంక్షేమం కోసం అంకితం చేయాలని మనందరం భావిస్తాం. అయితే ముందుగా వాళ్లకో జీవితాన్ని అందించాల్సిన బాధ్యత కూడా మనందరిపైనే ఉంటుంది. ఓర్పు, ప్రేమ, నిజాయితీ మన అస్త్రశస్త్రాలైనప్పుడు ఈ ప్రపంచంలో ఏ శక్తి మనలను అడ్డుకోలేదు. మనస, వాచ, కర్మణ పవిత్రతను పాటించు. ప్రేమ, కోపం ఒకదానికి ఒకటి వ్యతిరేకం. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching friends.